14 మే 2024 మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము, ప్రయాణానికి వారసులు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 14th మే 2024 మంగళవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, అలాగే ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి అనేది ఈ వీడియోలో. 14 మే 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:36 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:22 అస్తమిస్తాడు. ఈరోజు శుక్ల సప్తమి తెల్లవారుజామున 5:19 వరకు ఉంటుంది. అంటే ఈరోజు రాత్రి తర్వాత మరుసటి రోజు తెల్లవారుజామున. అలాగే నక్షత్రము పుష్యమి నక్షత్రము మధ్యాహ్నం 3:07 వరకు ఉంటుంది. యోగము గంట ఉదయము 9:32 వరకు ఉంటుంది. ఇకపోతే కరణము గరిజ గరజి 4:59 వరకు ఉంటుంది. శుభ సమయాలు మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు. రాహుకాలము మధ్యాహ్నం మంగళవారం ఎప్పుడు కూడా 3 నుంచి 4:30 వరకు ఉంటుంది మధ్యాహ్నము. యమగండము ఉదయం 9 నుంచి 10:30 వరకు. ఇకపోతే దుర్ముహూర్తము ఉదయం 8:24 నుంచి 9:12 వరకు, తిరిగి రాత్రి 10:48 నుంచి 11:36 వరకు ఉంటుంది దుర్ముహూర్తం. దుర్ముహూర్త సమయంలో ఎలాంటి మంచి శుభకార్యాలు చేయకూడదు. అలాగే వర్జము రాత్రి అంటే ఈరోజు మంగళవారం అంటే తెల్లారితే బుధవారం వరకు 4:52 నుంచి ప్రారంభమవుతుంది. అలాగే అమృత గడియలు ఉదయం 12:31 నుంచి మధ్యాహ్నం 12:31 నుంచి 2:11 వరకు ఉంటాయి. ఈరోజు వర్జము 6:35 వరకు ఉంటుంది. మరుసటి రోజు తెల్లవారుజాము 4:52 నుంచి 6:32 వరకు వర్జం ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు మంగళవారం కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్గా సంగృహం కుమారం శక్తి హస్తం మంగళం ప్రణవం అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే కుజగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన నీలాంజన సమాభాషం రౌద్రం యమగ్రం ఛాయమార్తండ సంభూతం తం నమాం శ్రేష్ఠ అనే సూత్రాన్ని జపం చేసుకుంటే శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు మంగళవారం కాబట్టి ఎవరికైతే ఏలినాటి శని ప్రభావం ఉందో, ఈ కుజదోషం ఉందో, అలాగే కుజగ్రహ నీచ స్థితిలో ఉన్న, అలాగే కుజుడు అష్టమ కుజుడు ఉన్నా కూడా, కుజ మహాదశ నడుస్తున్నా కూడా, కుజుడు 4, 8, 12 స్థానాల్లో జాతకంలో ఉన్నా కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్య కరవల స్తోత్రాన్ని ప్రతిరోజు జపం చేసుకోవాలి. అలాగే ఇంకా ఎక్కువగా ఉన్నాయి, వివాహం ఆలస్యం అవుతుంది కావడం, ఏవో పనులు కావడం లేదు, శత్రువుల చేత ఇబ్బంది, అనారోగ్య సమస్యలు ఉన్నాయి, అలాంటి వారు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ప్రతి మంగళవారం చొప్పున ఒక 6 మంగళవారాలు కానీ 9 మంగళవారాలు కానీ మీ వీలును బట్టి అభిషేకం చేయించుకుంటే మీకు మీ యొక్క ఇబ్బందులు తొలుగుతాయి. త్వరలో వివాహం జరుగుతుంది, త్వరలో కోర్టు కేసుల్లో విన్నింగ్ ఉంటుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. సంతానం కలిగిన వారికి కొంచెం సర్పదోషాలు ఉంటే కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఈ రకంగా సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకం చేయించుకోవడం వల్ల అన్ని శుభఫలితాలు జరుగుతాయి. ఇకపోతే తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పుష్యమి నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు మిత్రతార వస్తుంది కాబట్టి బాగుంది. భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలకు నైరుతి తార కాబట్టి బాగుండదు. కృత్తిక, ఉత్తరా ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు ప్రత్యక్ష తార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు కానీ, భూ సంబంధ విషయాల్లో కానీ, ఫ్లాట్స్కి అడ్వాన్స్ ఇచ్చుకోవడానికి, కొత్త భూములు ప్లాట్స్ కొనడానికి బాగుంటుంది ఈరోజు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు ఈరోజు. ఆరు పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రాలకు సంపద అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, విద్యా విషయంలో కూడా పనులు చేసుకోవచ్చు. ఆశ్లేష, పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు ఈరోజు. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు పరమై తారవుతుంది కాబట్టి బాగుందని చెప్పవచ్చు ఈరోజు. అదే ఈ రకంగా తారాబలం ఉన్న నక్షత్రాలు ఇవి. కాబట్టి చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు వృషభ రాశి, కర్కాటకము, కన్యా, తులారాశి, మకర కుంభాలకు చంద్రబలం బాగుంది. తారబలం బాగున్నా చంద్రబలం బాగుంటే చంద్రగ్రహానికి ఈరోజు నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని, పుష్యమి కాబట్టి నీలాంజన సమావర్షం రౌత్ర అంకుర మార్తండ సముత్తం తమ్ నమాశ స్తోత్రాన్ని జపం చేసుకొని ఏమైనా పనులు చేసుకున్న. అలాగే మంగళవారం కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని, ధరణి గర్భ సంభూతం నవగ్రహాల స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు చేసుకుంటే పనులు సాఫీలకు సాగుతాయి. అలాగే ఈరోజు వారసుల వివరాలు పరిశీలిస్తే ఈరోజు మంగళవారం కాబట్టి మంగళవారానికి తూర్పు ధనలాభం ద్రవ్యలాభం ఉంటుంది. అలాగే తూర్పు ఉత్తరానికి ఈరోజు ప్రయాణ వర్షంలో ఉంది కాబట్టి ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేయాలంటే ముందుగా తూర్పు వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత ఉత్తరం వైపు వెళ్తే పనులు చూసుకుంటే సానుకూలంగా సాగుతాయి. లేదంటే వాయిదా వేసుకోండి పనులు. మంగళవారం రోజు ఉత్తరం వైపు దిశలో పనులు ప్రయాణం చేయకూడదు. ఉత్తరం వెళ్ళాలనుకుంటే కూడా ప్రయాణం వాయిదా వేసుకుంటేనే మంచిది. ఇకపోతే ఈరోజు పుష్యమి నక్షత్రం కాబట్టి పుష్య నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు పరిస్తే వీరి జీవితం శని మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రికా పుత్రులు జన్మైన మేనమామకు దోషం ఉంటుంది. 2, 3 పాదాల్లో జన్మించిన తల్లిదండ్రులకు దోషం ఉంటుంది. ఈ దోషానికి హోమశాంతి, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జప శాంతులు, గంధం చెక్క దానం చేయవలసి ఉంటుంది. మహాన్యాస రుద్రాభిషేకంతో పాటు నాలుగో పాదంలో జన్మైన సామాన్య శాంతి కాబట్టి దోషం లేదు. అయినా కూడా సామాన్య శాంతి కాబట్టి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అప్పుడు ఆ దోషం తొలగుతుంది. పురుషుడు పుట్టే బలవంతుడు, మిక్కిలి కామం కలవాడు అంటే కోరికలు కలవాడు, స్థిర బుద్ధి స్థిరమైన వాడు, నిదానస్తుడు, పరిశుద్ధమైన డిసిప్లిన్, క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. ఒక పద్ధతిలో జీవితం గడపాలనుకునే వారు ఉంటారు. విద్యలేందు సమర్థుడై ఉంటాడు. మంచి విద్యలో రాణిస్తాడు. ధైర్యం చాలని వాడు, పిరికివాడై ఉంటాడు. స్త్రీ పుట్టిన రూపవతి, ధార్మికురాలు, దేవబ్రాహ్మణ భక్తి కలిది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అవుతారు. ముఖ్యంగా స్త్రీ ఈ పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి యొక్క సాంసారిక జీవితం అంత బాగా ఉండదు. వీరికి సాంసారిక సుఖం లేదని చెప్పవచ్చు. ఇబ్బందులు ఉంటాయి వైవాహిక జీవితంలో. ఇక ఇవి ఈరోజు పంచాంగ వివరాలు, జపం చేయాల్సిన స్తోత్రాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.